చేయాలా, ఓపిక కూడా పట్టాలా. ఇది ఎందుకంటే మన కార్యక్రమం ఇది. ఈడ బ్రహ్మాండంగా సంయమంతో సామరస్యంగా ఈ సభను నిర్వహించుకుంటే పార్టీకి బలం వస్తుంది, మనకు బలం వస్తుంది, రాష్ట్రంలో కూడా బలం వస్తుంది. దయచేసి అందరూ ఓపికగా వచ్చిన లీడర్లు కూడా ఎవరెవరు ప్రాంతాల్లో వాళ్ళు కూర్చోబెట్టుకొని ఆ కార్యక్రమం 12 గంటల వరకు జరుగుతుంది, ఓ 2 గంటలు. ఆయన కూడా లోకేష్ గారు కూడా తొందరలోనే వస్తారు. మనం ఒకటి ఆలోచించాలా, 2 గంటల 3 గంటల కష్టానికి ఈరోజు మనం ఇంత బాధగా ఆవేదనగా ఉంటే, సహనం లేకపోతే అతను రాష్ట్రమంతా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి రాత్రి వచ్చి మీ అందరితో కూడా చాలామందితో సెల్ఫీలు తీసుకొని సామరస్యంగా సహనంతో అందరితో పాటు కలివిడిగా ఉన్నటువంటిది అది అలవర్చుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఎందుకంటే మనిషికి ఎవరికైనా శక్తి కొంతమేర ఉంటుంది, కానీ శక్తికి మించి కూడా మన సహనాన్ని కూడా పరీక్షించేటువంటి అవసరం మనకి లేదు. మనం మరింతగా ఓపికతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి బయట ఉన్న వాళ్ళంతా కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నా. మిగిలిన లీడర్లు కూడా మీరు వచ్చి కూర్చుంటే మిగిలిన వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు. ఆ చెట్ల కింద ఉన్నటువంటి అంటే లోపలికి ఇన్వైట్ చేస్తున్నారు. తర్వాత అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళని కూడా అందరూ లోపలికి రమ్మని చెప్పేసండి. ఎవరో ఒకరు వెళ్ళి ఆర్గనైజ్ చేయాల్సిందిగా. మహిళలు కూడా మీరు వచ్చిన వాళ్ళని బ్రేక్ఫాస్ట్ చేస్తున్న అందరూ కూడా తొందరగా వచ్చి కూర్చోబెడితే సభ ప్రారంభమవుతుంది.